Rebel star Prabhas నటిస్తున్న లేటెస్ట్ మూవీ రాజాసాబ్ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాపై మొదట్లో అంతగా అంచనాలు లేకపోయినా ఇప్పుడు మాత్రం పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇటీవల వచ్చిన టీజర్, ఫస్ట్ లుక్ పోస్టర్లు ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించాయి. prabhas నయా లుక్ కి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ మధ్యకాలంలో సూపర్ అనిపించిన టీజర్లలో రాజాసాబ్ టీజర్ కూడా ఒకటిగా నిలిచింది. ఈ సినిమా డిసెంబర్ 5న విడుదలకు సిద్ధమవుతోంది. దర్శకుడు మారుతి నాన్ స్టాప్ గా షూట్ చేస్తున్నారు. త్వరలో పాటల షూట్ విదేశాల్లో స్టార్ట్ అవుతుంది. హీరో prabhas నుంచి చాలా కాలం తర్వాత రాబోతున్న ఈ మాస్ ఎంటర్టైనర్ మీద చాలా అంచనాలున్నాయి. అయితే ఈ సినిమా విడుదల డిసెంబర్ నుంచి సంక్రాంతికి వెళ్తుందా అనే అనుమానాలు ఇప్పుడు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. ఇంత పెద్ద సినిమా, ఇంత పెద్ద బడ్జెట్ అన్ని వర్కౌట్ కావాలంటే సంక్రాంతి బెటర్ సీజన్ అనే మాటలు వినిపిస్తున్నాయి. డిసెంబర్ 5కు సంక్రాంతికి పెద్ద దూరం ఉండదని, అందువల్ల సంక్రాంతికి విడుదల ఉండొచ్చనే మాటలు వినిపిస్తున్నాయి. అలా సంక్రాంతికి వెళ్ళాలి అంటే చాలా అడ్డంకులుంటాయి. ముఖ్యంగా డిజిటల్ ప్లాట్ఫామ్తో ఒప్పందం కావాలి. రాజాసాబ్ డిజిటల్ రైట్స్ ఇంకా విక్రయించలేదు. ఎవరికి విక్రయించినా, ఎంతకు అమ్మినా స్లాట్ అనేది కీలకం. హక్కులు తీసుకునే డిజిటల్ ప్లాట్ఫామ్ డిసెంబర్ స్లాట్ ఇస్తుందా, జనవరి స్లాట్ ఇస్తుందా అన్నది కూడా కీలకమే. డిసెంబర్కు సంబంధించి కొన్ని ఓటీటీ ప్లాట్ఫామ్లకు బడ్జెట్ అయిపోయింది. కానీ ఇక్కడ జనవరితో కూడా సమస్య ఉంది. నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ జనవరి స్లాట్లు అయిపోయాయి. ఇక మిగిలింది హాట్స్టార్ మాత్రమే. అందువల్ల ఓటీటీ డీల్ బట్టి డిసెంబర్ లేదంటే సంక్రాంతి విడుదల అన్నది డిసైడ్ కావచ్చు. కానీ సంక్రాంతికి వస్తే ఇప్పటికే అక్కడున్న సినిమాల మార్కెట్ కాస్త ఇబ్బంది పెడుతుంది. అనిల్ రావిపూడి మెగాస్టార్ సినిమా ఉంది. నవీన్ పోలిశెట్టి సితారా సినిమా కూడా అప్పుడు సంక్రాంతి సీజన్లోనే రాబోతోంది. అలాగే రవితేజ కిషోర్ తిరుమల సినిమా కూడా అప్పుడే వస్తుందని అంటున్నారు. ఇదిలా ఉంటే రాజాసాబ్ విడుదల డిసెంబర్ 5 పక్కా అని అంటున్నారు నిర్మాత విశ్వప్రసాద్. ఓటీటీ డీల్ మీద సంప్రదింపులు కూడా జరుగుతున్నాయని ఆయన ప్రకటించారు. ఇక మాస్, కామెడీ, హారర్ కలయికలో దర్శకుడు మారుతి తీస్తున్న ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ పై ఇప్పుడు భారీ బజ్ ఏర్పడింది. ఇప్పటికే prabhas కెరీర్లో వరుసగా భారీ పాన్ ఇండియా సినిమాలుండగా వీటన్నింటికీ భిన్నంగా the Raja Saab different horror cinema. ఇందులో nidhi agarwal, malavika mohanan, riddi kumar కథానాయకులుగా నటిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ విలన్ గా కనిపించనున్నారు. తమన్ సంగీతం అందిస్తుండగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. ఇక ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో శరవేగంగా జరుగుతోంది. prabhas పై ఓ కీలక సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నారు. ఈ సీన్ సినిమాలో హైలైట్ గా నిలుస్తుందని సమాచారం. త్వరలోనే prabhas ఇంట్రడక్షన్ సీన్ కోసం ప్రత్యేకంగా ఒక పాటను కూడా షూట్ చేయనున్నట్టు తెలుస్తోంది. ఈ పాటకు తమన్ ఓ అద్దరిపోయే ట్యూన్ ఇచ్చాడట.
అయితే ఈ ఇంట్రడక్షన్ సాంగ్ లో ఓ హీరోయిన్ కూడా కనిపించనుందని టాక్. అంతా ఊహిస్తున్నట్టుగా కరీనా కపూర్, అలియా భట్లు మాత్రం ఈ పాటలో లేరట. మరి ఆ హీరోయిన్ ఎవరు అనేది మాత్రం ఇంకా సస్పెన్స్ గానే ఉంచారు. ఈ సీక్రెట్ బయటపడ్డాక సినిమాపై మరింత హైప్ ఏర్పడే అవకాశం ఉంది. ఇక దర్శకుడు మారుతి ప్రస్తుతం పూర్తిగా సినిమా మీదే ఫోకస్ పెట్టి త్వరగా షూటింగ్ పూర్తి చేసి డిసెంబర్ 5న రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ వాయిదాల మీద వాయిదాలు వచ్చిన నేపథ్యంలో ఈసారి జాప్యం లేకుండా పూర్తి చేయాలనే పట్టుదలతో ఉన్నాడు. విజువల్స్, కామెడీ, సాంగ్స్తో కలిపి ఓ ఫుల్ ఎంటర్టైనర్గా మలిచే ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తానికి the రాజా సాబ్ పై మొదట్లో అంచనాలు తక్కువగా ఉన్నా ఇప్పుడు మాత్రం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న మూవీగా మారిపోయింది. ప్రస్తుతం జరుగుతున్న షూటింగ్, కొత్త పాట వివరాలు సినిమాపై క్యూరియాసిటీని పెంచుతున్నాయి. ఒకవేళ ఈ సినిమా హిట్ అయితే సీక్వెల్ కూడా లైన్లోకి వస్తుందని ముందే ఓ హింట్ అయితే ఇచ్చారు మేకర్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.